ప్రతిరోజు దోమల మందు స్ప్రే చేపిస్తున్నాం సార్.
ఆ?
ప్రతిరోజు దోమల మందు స్ప్రే చేపిస్తున్నాం.
ఆ.
మనం ఏడాడ వాటర్ స్టాగ్నెంట్, ఏడాడ వాటర్ ఆగిందో ఆయిల్ బాల్స్ అట్లా ఇస్తాం.
అది ఇప్పుడు మీరు మోరీలోకి వెళ్ళి తీసిండ్రు కచరానో దాన్ని దాన్ని అంటారు కదా, దాని మీద ఏం స్ప్రే చేస్తున్నారు?
అవును సార్. అది చల్లగా దోమల మందే సార్.
దోమల మందు వేయండి, అవి ఆయిల్ పెట్టింది అన్నీ అయిపో చనిపోయేటట్టు. నెక్స్ట్ రేట్ ఏముండదు ట్రాక్టర్ బాగా పెంచరు. ఇప్పుడు మీరు మూడు పోయేది రెండుకి రావాలి,
సరే
పోతుంది అట్లా. అదొకటి చేయండి. ఇంకా నెక్స్ట్ ఇప్పుడు పేమెంట్ ఇవి కడుతున్నారా ట్యాక్సులు?
నెక్స్ట్
అందరు
కడుతుంది సార్. డైలీ
ఎందరు ఎందరు కట్టారు, ఎంత పర్సెంటేజ్ అయింది?
పోయిన సంవత్సరం సెవెంటీ అయింది సార్.
ఇప్పుడు కాకుండా నలుగురు గిలుగురు కట్టేయాలి. మన రూల్ ఏం చెప్తుంది? ఏం చెప్తుంది రూల్?
కట్టాలి సార్.
కట్టలేకుంటే ఏం చేస్తాం?
నోట్స్ ఇచ్చి సరే చేస్తాం సరే సార్.
ఇయ్యు చెయ్యి చెయ్యి అయితేనే కడతారు. ఇప్పుడు మనకు అన్ని సౌకర్యాలు చేసుకోవాలి దీని కొరకు. ఇంకా ట్యాక్స్ కూడా కట్టకోకుండా ఎలా? ట్యాక్స్ కట్టండి. మనకు ప్రొవిజన్ ఏమి ఉన్నాయి అవన్నీ మన అధికారులు చేస్తారు. దోమలకు కానీ, డ్రింకింగ్ వాటర్ కానీ, లైట్స్ కానీ, లైట్స్ అన్నీ ఉన్నాయా? లైట్స్ కానీ ఇవన్నీ తప్పనిసరిగా చేస్తారు. ఎక్కడన్నా నీళ్లు ఆగినవి ఉంటే నీళ్లు కూడా కొట్టేయండి. అదేవిధంగా కినాల్లో కూడా అదేదైతే కచరా వేస్తూ ఉన్నారో మీది అక్కడ మీ పక్కనే పెట్టుకోండి. రోజు ట్రాక్టర్ వస్తున్నది, ఆ ట్రాక్టర్లు వేయాలి. కినాళ్ళు వేస్తే ఏమవుతున్నది అదొకటి. ప్లస్ కొందరు కినాల్లో డైరెక్ట్ డ్రైన్స్ వదులుతూ ఉన్నారు, అది చాలా తప్పు. దానితో బాగా మనకు ఇబ్బంది అవుతూ ఉన్నది. మనకు మనము ఏదైతే వేస్ట్ అనుకుంటున్నామో అది అటువంటి నీళ్లు మళ్ళీ మనమే తాగుతూ ఉన్నాము. దాన్ని కూడా ఇమీడియట్ బంద్ చేయాలని ఆఫీసర్లకు హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రజలు కూడా మీరు ఎనిమిది పది రోజులు ఫిఫ్టీన్ డేస్ లోపల దాన్ని కినాళ్ళకు వదలకుండా మీరేం సౌకర్యాలు చేసుకుంటారో చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తాను.
ఆల్టర్నేట్ లేనట్టుంది సార్ మనకు పోవడానికి మనకు డ్రైనేజ్ వాటర్.
ఏంది ఆల్టర్నేట్ కాదు, ఈ సిమెంట్తో కట్టుకోవచ్చు కదా డ్రైన్స్.
అది కూడా ఉందా సార్?
అంతే కదా,
ఉంటుంది మనకి సింగిల్ ఫేస్ Three five H P one
వంద మోటార్లు morning two hours, evening two hours, అంతకంటే ఎక్కువ అంత మీరు యూజ్ చేసుకోవడానికి ఎక్కువ యూజ్ చేస్తే దానిలోకి టీడీఎస్ వస్తుంది, మంచి నీళ్ళు రావు, తెల్లటి నీళ్ళు వస్తాయి. దయచేసి విలేజర్స్ కానీ రైతులు కానీ కార్మికులు కానీ అదొక్కటి పాటించుకోండి. నీళ్ళు అవసరం ఉంటే వేసుకోండి, ఎవరు దొరకదు. అవసరం లేనప్పుడు మానేయండి. నేను చూస్తా కదా, మీరు ఒక ఒక బిందెను దేనిలో పట్టుకపోతారు, అది అట్లనే వస్తారు, అది కరెక్ట్ కాదు. నీళ్లు తోడినా కొద్దీ తెల్లగా వస్తాయి. ఇప్పుడు పొలాలలో ఊకే నడుచుడికి మోటార్లు భూమిలో తెల్లగా అవుతున్న వస్తుంది. టీడీఎస్ ఉంటే దాంతో కూడా మరి మంచిది కాదు. అందుకొరకే టైమింగ్స్ పెట్టేయండి, పెట్టేసి ఆ ప్రకారం చేయండి. నెక్స్ట్ తీసేస్తున్నాం.
దానికి తీసేసి అది త్రీ కిలోమీటర్ దూరం డంపింగ్ యార్డు మన లింగమయ్య గుట్ట ఉంటుంది అది డంపింగ్ యార్డ్, అక్కడ పంపిస్తాం.
నీళ్ళు ఆగిన దగ్గర ఏం చేస్తూ ఉన్నారు? వాటర్ ఆగిన దగ్గర ఆయిల్ బాల్స్, ఆయిల్ ఒక దాంట్లో కట్టి బోర్ లెక్క పెడతారు, దాంట్లో పెడతారు.
ఆయిల్ బాల్స్ దాంట్లో దాంట్లో దాంట్లో
పోతున్నాయా దాంతో?
పోతాయి సార్.
అంటే గుడ్లు పెట్టినాయి అన్నీ పోతాయా?
గుడ్లు పెట్టినా పోతాయి సార్. కొంచెం ఏదైనా గ్రోత్ అయితే చనిపోతాయి, గ్రోత్ అయినా చచ్చిపోతాయి.
గ్రోత్ అయినా మరి దోమలు ఎట్లా చనిపోతాయి?
దోమలు
దోమలు ఉన్న దోమలకు చనిపోవటానికి ఏం చేయాలా?
స్ప్రే చేస్తున్నాం, దోమల మందు చనిపోతుంది.
స్ప్రే చేస్తున్నారు కానీ చనిపోతున్నాయా? ఏంది స్ప్రే చేస్తున్నారు
ఒక హాస్పిటల్ వాళ్ళు మందు ఇచ్చారు సార్.
మీకు? అంటే వాళ్ళు
అదే అది డైలీ మన ఇద్దరు పెట్టినాం స్ప్రే పంపు, మన అగ్రికల్చర్ వాడుతుంది, అదే పంపుతో కొడుతున్నాం.
ఒక్కసారి చెక్ చేసుకోండి, ఆ మందు కరెక్టే ఉందా లేకుంటే మనం ఏందర మీ ఆఫీసర్లకు అడగండి, లేకుంటే చేంజ్ చేసుకోమని. ఇప్పుడు చేస్తున్నాం ఎందుకు? దోమలు చనిపోతున్నాయి, దానితో చనిపోకుంటే మనం ఏం చేయాలి? ఇప్పుడు మనము ప్రజల కొరకు నౌకరు చేస్తున్నాం, మందులు చేస్తున్నాం, అది ఉపయోగపడుతున్నదా లేదా అది ఒకసారి చూసుకొని.